Welcome to Jana News.
దేశ భావితరాల భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గ్యారంటీ అని G H M C deputy floor leader Koppula Narasimha Reddy అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభివృద్ధి కోసం, సమస్యల పరిష్కారానికే బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటల రాజేందర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొప్పుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో డివిజన్లోని lecturers colony, Adityanagar colony, Srinagar colony, Yellareddy కాలనీలలో ఈటల రాజేందర్ను గెలిపించాలని కోరుతూ కరపత్రాలను పంచుతూ కాలనీల ప్రముఖులను, సీనియర్ సిటిజన్స్ ను కలిసి కోరగా వారు నరేంద్ర మోడీకి, ఈటల రాజేందర్ కు సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీల సంక్షేమ సంఘాల నాయకులు రఘునాథ్ రెడ్డి, యాదగిరిరావు, చంద్రారెడ్డి, రమేష్, సతీష్, రాజేంద్ర ప్రసాద్, శ్రీనివాస్, ప్రశాంత్, నర్సిరెడ్డి, ఎల్లారెడ్డి, నిజాముద్దీన్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కళ్ళం రవీందర్ రెడ్డి, కొండల్ రెడ్డి, హరీష్ రెడ్డి, కడారి యాదగిరి యాదవ్, పాతూరి శ్రీధర్ గౌడ్, సంధ్యారెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్నటువంటి మా ఎల్బీ నగర్, ఎల్బీ నగర్లో ఉన్నటువంటి మన్సూరాబాద్ డివిజన్ ఈరోజు స్వచ్ఛందంగా కొంతమంది సీనియర్ సిటిజన్స్, కొంతమంది యువకులు, మహిళలు, వీళ్ళు ఏ పార్టీకన్నా మేము మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ పార్టీకన్నా వేసినాం కానీ ఈ పార్టీకి ఈరోజు జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ ఈటల రాజేందర్ గారు ఎంపీ కావాలని చెప్పేసి కాలనీలలో స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తూ ఉన్నారు. ఎండనక మరీ ముఖ్యంగా ఇంత ఎండలలో కూడా ఉదయం ఆరు గంటలకు ఏడు గంటలకే బయలుదేరేసి ఎండ వెళ్ళకముందే కాలనీలలో ప్రత్యేకంగా మా కాలనీ మొత్తం కూడా మోడీ గారికి సపోర్ట్, మా కాలనీ మొత్తం కూడా ఈటల గారికే సపోర్ట్ అని చెప్పి బయలుదేరుతా ఉన్నారు. ఈ ఎల్బీనగర్ నియోజకవర్గంలో మన్సూరాబాద్లోనే అత్యధికంగా మెజా మెజార్టీ వచ్చే పరిస్థితి వచ్చింది కాబట్టి మేము ప్రత్యేకంగా మన్సూరాబాద్ డివిజన్ ప్రజలందరికీ, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఈరోజు ఏడో తారీఖు పొద్దున ఆరు గంటల నుంచి బయలుదేరితే ప్రతి కాలనీలో స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము ఈరోజు నరేంద్ర మోడీ వాళ్ళని ప్రశాంతంగా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు అయితే ఈ దేశానికి రక్షకుడు అవుతాడు. ఈ దేశ విదేశాల్లో మా పిల్లలు ఉంటే గతంలో మేము పోతే ఇండియా అంటే ఒక లేబర్ దేశంగా, ఇండియా అంటే అలాగానే లైట్ తీసుకుంటారు. ఈరోజు ఇండియా మేము భారత్ అనగానే నరేంద్ర మోడీ అని చెప్పి మా పిల్లల గౌరవం వస్తుంది, మాకు గౌరవం వస్తుంది. ఈరోజు దేశంలో ఎటు ఎటు పోయినా కూడా నలుమూలల అభివృద్ధి కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో చూస్తున్నట్టయితే రాష్ట్రంలో నలుమూలలు మీరు హైదరాబాద్ నుంచి బయలుదేరండి, ఏ రాష్ట్రానికైనా బై రోడ్డు పోండి, ఇక్కడ తిరుపతి పోండి, ఇక్కడ శ్రీశైలం పోండి, ఇక్కడ ఈ వరంగల్ పోండి, ఇక్కడ నల్గొండ సైడ్ విజయవాడ పోండి, ఏ రోడ్డు చూసినా కేంద్ర ప్రభుత్వం నిధులు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ఇవాళ రాష్ట్రంలో కేసీఆర్ దివాలా తీసినాక, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ అభివృద్ధి కార్యక్రమంలో పాలు పాల్పంచుకోకపోయినా కేంద్ర నిధులతోనే పనిచేస్తున్నాయి. బీదోళ్లకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఐదు ఐదు కిలోల బియ్యం ఉచితంగా వస్తున్నాయి. అనేక కార్యక్రమాలు ఇవాళ కేంద్రం నుంచి వస్తా ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా, దేశంలో ఎక్కడ కూడా ఓ బాంబు పేలుతలేదు, ఏ తీవ్ర తీవ్రవాదాల కలంకాలు లేవు. ఈరోజు నిన్న మొన్న చూసినట్టయితే మనకు మొన్న పద్నాలుగు ముందుకు చూసినట్టయితే దేశంలో ఎక్కడికి పోయినా కూడా ఆ పాకిస్తాన్ తీవ్రవాదులు ఇంటి అల్లుల్లాగా వచ్చిపోయి ఆరు నెలలకో మూడు నెలలకో వంద మందిని పొట్టను పెట్టుకొని బాంబులు పేలుస్తూ ఉండేవి. ఈ గోకుల్ చాట్ల వెళ్ళినాయి, కోనార్ థియేటర్ కాడ వెళ్ళినాయి, మన సాయి దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడి కాడ వెళ్ళినాయి. ఈ రోజు ఎందుకు వెళ్తాలో? ఇవాళ నరేంద్ర మోడీ దేశ రక్షణగా ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా హిందువుల ఆరాధ్య దేవుడు అయినట్టు రాముని గుడి కూడా కట్టలేకుండా పోయినరు. ఆ రాముని గుడి ఒక కంకరాయి లేవకుండా, ఒక రక్తం చిందించకుండా ఐదు వందల సంవత్సరాలు ఇచ్చినటువంటి వివాదాస్పదమైనటువంటి గుడిని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వివాదాస్పదం వివాదం రాముడే లేడని చెప్పిన వాళ్ళకు ఇలా రాముని గుడి కట్టించినటువంటి నరేంద్ర మోడీ గారికి మాకు నరేంద్ర మోడీకే ఓటేస్తామని చెప్తా ఉన్నారు. ఈరోజు నిన్న మొన్న చూసినట్టయితే ఒక ఎదవ, ఓ దరిద్రం మున్నాగొడుకు, అది ఎంత చెప్పినా ఎన్ని తిట్టినా కూడా వేస్తే అద్దంకి దయాకర్ గాడు ఇలా రాముడు మీ చిన్న ఆయన అవుతాడా, సీత మీ చిన్నమ్మ అవుతుందా అని చెప్పండు. అరే సోనియమ్మ నీకేమవుతుంది రా అని చెప్పి మేము అడుగుతాను. మరి సోనియమ్మ అని ఎందుకు అడుగుతున్నావు అని చెప్తున్నావు, రాహుల్ అన్న అని ఎందుకు అడుగుతున్నావు, నువ్వు సోనియా పుట్టినవా అని చెప్పి మేము అడిగితే తలకాయ ఎడబెట్టుకుంటారా గాడిది అని చెప్పి నేను అడుగు. అందుకని ప్రజలు నిన్ను అసహించుకుంటారు, నిన్ను ప్రజలు నిన్ను హింసుకుంటారు. నీకు ఏ పదవి రాదురా నాయన, నువ్వు ఇట్లనే మాట్లాడి మాట్లాడుతుండు, ఈ విధంగానే చిల్లర శాతాలు చేస్తూ ఉండు. అద్దంకి దయాకర్ను చూసి ఇలా హిందువులందరూ కూడా గర్వపడుతున్నారు, ఈ ఏదో ఇట్లనే మాట్లాడుతుండాలి, మా హిందువులందరూ కూడా తలెత్తుకునే రోజు వచ్చింది కాబట్టి అని చెప్పేసి సోనియా గాంధీని సోనియమ్మ తెలంగాణ తల్లి ఇది అని చెప్తున్నావు. మరి ఇటలీలో పుట్టినటువంటి సోనియా గాంధీ ఇలా మన భారతదేశానికి ఏ విధంగా తల్లి అవుతుందిరా ఎదవ ముండకూడదు అని మేము అడుగుతా ఉన్నాం.